ఎప్పుడైతే రూతు నా నీ దేవుడే నా దేవుడని తన జీవితాన్ని దేవుని చేతికి అప్పజెప్పుకుందో ఆ రోజే రూతు లైఫ్ అని దేవుడు చేతబట్టాడు అన్నది మాత్రం మీరు గ్రహిస్తే చాలు అలాగే ఈనాడు ఒకప్పుడు లోకంలో శాపంలో పాపంలో అజ్ఞానంలో అంధకారంలో బ్రతికిన నువ్వు ఈరోజు వాటన్నిటిని వదిలిపెట్టి నాకు ప్రభు కావాలి అని నువ్వు ఏసై దగ్గరికి వచ్చావు చూడు నీ జీవితం ఆయన చేతిలో తీసుకున్నాడు వెను వెంటనే ఒక్క రోజులో నేను నువ్వు ఏదో అయిపోతావు అని నేను చెప్పను కానీ ఒకటి మాత్రం చెప్పగలను ఆయన చేతికి నీ జీవితాన్ని అప్పజెప్పావు గనక నీకు ఒక సుందరమైనటువంటి భవిష్యత్తు పరలోకంలో దేవుడు సిద్ధపరిచాడు భూమి మీద ఉన్నంత వరకు కూడా నీ బాధ్యత ఆయన చూసుకుంటాడు శాశ్వతమైన భవిష్యత్తు కావాలా మూడు రోజుల భవిష్యత్తు సరిపోయిద్దా మూడు రోజుల జీవితం సరిపోయిద్దా లేకపోతే శాశ్వతమైన భవిష్యత్తు కావాలా శాశ్వతమైన భవిష్యత్తు కావాలన్న వాళ్ళ చేతులు ఎత్తండి రైట్ మీ బ్రెయిన్లు బాగా పని కొంతమంది మూడు రోజులు జీవితమే చూసుకుంటారు ఆ మూడు రోజుల జీవితానికి సరిపడా సంపాదించుకొని ఇంకేవు లెక్క చేయను అంటారు కానీ మనమైతే శాశ్వతమైన జీవితానికి ప్రణాళిక రచించు ఒక రాజు తన పరివారంతో రాజ్యంలో తిరుగుతున్నాడంట రాజుగారు వస్తున్నాడు బజార్లో కానీ అందరూ వచ్చి పాప సాహస్తాంగ పడ్డి నమస్కారాలు చేసి మహారాజా మీరు మా వీధిలోకి వస్తున్నారు ధన్యులం అని వాళ్ళ వాళ్ళ ఆనందాలు తెలుపుతూ ఉన్నారు రాజు రథం మీద ఊరేగుతూ వస్తున్నాడు పక్కన మంత్రి ఉన్నాడు ఒకడు మాత్రం ఇంటి మిద్ది మీద అంట ఇట్లాంటి గుజ్జి వేసుకొని కూర్చొని మూడేళ్ళు చూపిస్తున్నాడంట మేసం తిప్పుతున్నాడు ఎవరికి పౌరులకు కాదు మంత్రికి కాదు డైరెక్ట్గా రాజుకే రాజుకే మూడేళ్లు చూపించి మేసం తిప్పుతున్నాడు అంట రాజ్యం మొత్తం తిరిగినట్టు తోడు కనపడాల రాజుకు ఆశ్చర్యం వేసింది ఇదిరా అందరూ నేను వస్తుంటే భయపడి వచ్చి ఇళ్ళ ముందుకు ఇళ్ళ ముందుకు వచ్చి నేను వస్తుంటే నా ముందు సాష్టాంగ పడుతున్నారు నమస్కారాలు చేస్తున్నారు దండాలు దశకాలు పెడుతున్నారు వీడివిడరా మిద్దె మీద గుజ్జేసి కూర్చొని మేసం తిప్పుతున్నాడు మూడేళ్ళు చూపిస్తున్నాడు ఏందిరా వీడి సోపా అని రాజు ఆశ్చర్యపోయాడు ఆశ్చర్యపోయి మంత్రిని అడిగాడు వాడు ఏందా నాకెళ్ళి మూడేళ్ళు చూపించి మేసం తిప్పుతున్నాడు కొంచెం రా వాడు ఏందో అని పంపించాడు ఈ మంత్రి వెళ్ళి వాడితో కాసేపు మాట్లాడి తిరిగి వచ్చాడు ఏంటి మంత్రి ఏంది వాడు వాడు ఏంది చెప్తున్నాడు ఏందని అంటే ఏం లేదు మహారాజా వాడికి మూడు రోజులు కొందంట ఇంట్లో తినేదానికి మూడు రోజులు కుందంట రాజును లెక్క చేయను వాడి బాబును కూడా లెక్క చేయను అని మేసం తిప్పుతున్నాడు వాడు చూసారా అంటే మూడు రోజుల భోగం చూసుకుని వాడు మేసం తిప్పుతున్నాడు అయిపోతే అట్లాగే కొంతమంది మనుషులు ఇక్కడున్న మూడు నాళ్ల ముచ్చటం చూసుకొని ఇంత మాత్రం చాలనుకొని భ్రమలో బ్రతకడానికి ఇష్టపడుతున్నారు మూడు రోజుల గురించి ఆలోచించేవాడు అజ్ఞాని నిత్యత్వం అంతటి గురించి ఆలోచించి అడుగులు వేసి జాగ్రత్తలు పడినవాడు జ్ఞాని దాడ్ కాబట్టి నువ్వు ఎప్పుడైతే యేసు ప్రభు రక్తం నీడకి వచ్చావో ఆయన రక్తంలో నీ పాప జీవితం కడిగేసుకొని ప్రభువాయిదిగో నేను బాబు తీసిమ పొందాను మారు మనసు పొందాను ఇక పాత జీవితం వదిలేస్తున్నాను ఇక నీ బిడ్డగా నా లైఫ్ అంకితం అని ఏనాడైతే పలికావో ఏనాడైతే అలా పలకాలను తీర్మానం చేసుకుని నిర్ణయం చేసుకుని ముందుకు వచ్చావో ఆ రోజున నీ లైఫ్ ఆయన చేతుల్లో తీసుకున్నాడు నంబర్ వన్ నీకు శాశ్వతమైనటువంటి నిత్య జీవాన్ని ప్రకటించాడు శాశ్వతమైన ప్రయోజనానికి నిన్ను డిసైడ్ చేశాడు దేవుడు లోకమును ఎంతో ప్రేమించను ఎంత ప్రేమించను ఎంతో ప్రేమించను యోహాను మూడు పదహారు కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని ఎందు విశ్వాసం ఉంచినవాడు నసింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించను ఆయన చేతికి మన జీవితాన్ని అప్పగించి ఆయన మార్గంలో నడవడానికి ఇష్టపడిన మనకి శాశ్వతమైన నిత్య జీవాన్ని ప్రకటించేశాడు దేవుడు లోకమునెంతో ప్రేమించను కాగా ఆయన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని ఎందు విశ్వాసం ఉంచువాడు నసింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించను దేవుని కుమారుని విశ్వసించువాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు వానికి ఇక తీర్పు తీర్చబడదు అన్నాడు ఎంత మంచి ఆఫరు ఉచితంగా ఇచ్చాడు ఇంత మంచి ఆఫర్ని కూడా కొంతమంది లెక్క చేయరు మారు మనసు పొందయ్యా బాబు పొందయ్యా ప్రభువుని విశ్వసించయ్యా ఇక ప్రభువుని సేవించయ్యా ప్రభువుని వెంబడించయ్యా లెక్క చేరు కొంతమంది లెక్క చేయకపోతే నన్ను ఏం చేయమంటారు చెప్పిన మాట వింటే బాగుపడతారు బయటపడతారు లేకపోతే రేపు ఉంటుంది అడిగిపోతారు అందుకే అందరికీ ప్రేమతో హెచ్చరిక చేస్తున్నా మారు మనసు పొందకపోతే పొందండి పొంది ఉంటే రక్షణ పొందండి రక్షణ కూడా పొంది ఉంటే ఇక భయపడకండి భయపడకండి దిగులు పడకండి కళ్ళతో చెందకండి ఎందుకంటే నేను పిలిచిన వాడు నమ్మదగిన వాడు నీ జీవితాన్ని చేత పట్టుకున్న వాడు నమ్మదగిన వాడు తప్పకుండా నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తాడు నీకు అనుమతించేటువంటి ప్రతి పరిస్థితి నీ మేలుకే మారిద్ది నీ ఆశీర్వాదానికే మారిద్ది నీకు నష్టంగా సంభవించినవి సైతం భవిష్యత్తులో నువ్వు చూసుకున్నప్పుడు అవి నీకు లాభంగా మారిపోతాయి ఈరోజు నువ్వు ఎదుర్కొంటున్న చేదైన అనుభవాలన్నీ భవిష్యత్తులో నీకు మధురమైన అనుభవాలుగా మధురమైన జ్ఞాపకాలుగా గుర్తుండిపోతాయి ఓదార్పు కోసం వట్టి మాటలు చెప్పట్ల దేవుని వాక్యం ఇచ్చిన సాక్ష్యం మాట్లాడుతున్నా కాబట్టి ఫస్ట్ మనం చూడాల్సినవి బ్యాలెన్స్ చూసుకుంటే చాలు ప్రభు చెప్పినట్లు మనం విన్నామా ప్రభు మార్గంలోకి వచ్చామా ప్రభు చేతికి జీవితాన్ని అప్పగించామా లేదా అంతవరకు చూసుకోండి ఆ తర్వాత కథ అంతా ఆయన చూసుకుంటాడు ఓకే ఇక దేని గురించి కూడా దిగులు పడద్దు ఆలోచించొద్దు కృంగిపోవద్దు కలత చెందొద్దు నువ్వు నిజంగా దేవుని మీద విశ్వాసం ఉంచిన దానివైతే ఉంచిన వాడవైతే నువ్వు ప్రశాంతంగా ఉండు రిలాక్స్గా ఉండు నిజంగా నువ్వు కంగారు పడి భయపడి దిగులు పడి కృంగిపోయి ఏడ్చి మొత్తుకొని ఏది దేవుడి ఇరుగుడ దేవుని ఇరుగుండి కూడా దేవుని గురించిన సత్యం తెలుసుకోనుండి కూడా ఆయన మహాజ్ఞానం తెలుసు సర్వశక్తి గలవాడని తెలుసు ఆయనకు అసాధ్యమైనది ఏది లేదని తెలుసు జరిగినవన్నీ కూడా ఆయనకు తెలియకుండా జరగట్లేదని తెలుసు ఇన్ని తెలిసి కూడా నువ్వు మళ్ళా దేవుణ్ణి సందేహించి కృంగిపోయి కుమిలిపోయి కలత చెంది దిగులుతో విచారంతో వేదనతో ఒకవేళ నువ్వు బ్రతుకుతుంటే నీకు తెలుసా నువ్వు దేవుణ్ణి అవమానపరుస్తున్నావు నువ్వు దేవుణ్ణి తృణీకరిస్తున్నావు అవమానపరుస్తున్నావు నువ్వు ఆయన నమ్మావు ఆయన కార్యం త్వరపెడతాడు ప్రతిదీ చక్కబెడతాడు ఇహమందును పరమందును కూడా ఇంకా చెప్పాలంటే ఇంకా పచ్చిగా చెప్పాలంటే ఆయన బిడ్డవైన నువ్వు ఆయన కుమార్తె అయిన నీవు ఆయన కుమారుడు నీవు ఆయన రక్తంలో కడగబడిన నీవు ఏమేమి పొందాల్సి ఉందో ఏమేమి నీకు చెందాల్సి ఉందో ఎప్పుడెప్పుడు ఏ ఘట్టం నీకు అందుబాటులోకి రావాల్సి ఉందో ఆయన్ని ముందే రెడీ చేయబడ్డాయి ముందే రెడీ చేయబడ్డాయి అర్థమైందా నువ్వేమో గందరగోళం అవుతావు అన్నీ ముందే రెడీగా ఉన్నాయి ఆ సమయం వచ్చినప్పుడు నీకు అందుబాటులోకి వస్తాయి నిన్న క్రికెట్ అయింది అనుకో నిన్న లైవ్ జరిగింది క్రికెట్ మనం చూడాల మన ఇంట్లో కుటుంబ సభ్యుడు ఎవరో చూశారు నిన్న ఆట చూడాలని ఇలా అనిపించింది మనకి ఆ అయిపోయిన క్రికెట్ ఆట పెట్టుకున్నాం పెట్టుకున్నాం హలో వింటున్నారా ఆట స్టార్ట్ అయింది టాస్ ఎవరు గెలుస్తారు అన్న కాడి నుంచి మనకు ఉత్కంఠ స్టార్ట్ మనకి కానీ మన పక్కన ఉన్నాడే మన కుటుంబ సభ్యుడు నిన్నటి రోజున ఆట చూసినాడు అతను ఏమన్నా టెన్షన్ ఫీల్ అవుతాడా కంగారు పడతాడా ఎందుకు వాళ్ళకి తెలుసు దక్షిణాఫ్రికా వచ్చిద్దా లేకపోతే శ్రీలంకకు వచ్చిద్దా టాస్ ఎవరికి పడిద్ది ఎవరు ముందు బ్యాటింగ్ తీసుకుంటారు ఎవరు బౌలింగ్ తీసుకుంటారు అనేది దక్షిణాఫ్రికా శ్రీలంక ఆట జరిగిందని నీకెట్ట తెలుసు అంటే న్యూస్లో విన్నాలే స్తోత్రం గట్టిగా చెప్పండి అర్థమైందా ఇక ఆట స్టార్ట్ అయింది మనమేమో ప్రతి బాల్కి మనకి టెన్షన్ కానీ మన పక్కన ఉన్నోడు ప్రశాంతంగా కూర్చొని చూస్తూ ఉంటాడు మనకి టెన్షన్ ఏంటి పక్కనోడు పీస్గా ఉంటాం ఏంటి ఏంటంటే పక్కన ఉన్నోడు ఆట ముందే చూసేశాడు చూసేశాడు నువ్వు మరీ కంగారు పడి అబ్బో నీ క్యాచ్ లేసినట్టుందిగా అయిపోయిందా అవుట్ ఆఫ్ వీడు అవుట్ ఆఫ్ వీడు అని అంటుంటావు పక్కన అంటాడు అవుట్ కాదు ఏం కాదు అది సిక్స్ పోయిందేబో అంటాడు ఎందుకంటే అది సిక్స్ అని వీడికి ముందు తెలిసేందుకు చూసున్నాడు సేమ్ పొజిషన్లో నిన్ను నీ పక్కన దేవుణ్ణి నువ్వు ఊహించు ఓకేనా నీ లైఫ్లో ప్రతి అడుగు నీకు కొత్తది నీ జీవితంలో ప్రతి నిమిషం ప్రతి గంట ప్రతి అరగంట ప్రతిరోజు నీకు కొత్తది ఎందుకంటే నీకు ప్రస్తుతమే తెలుసు కానీ నువ్వు సేవిస్తున్న దేవుడు నేను సేవిస్తున్న దేవుడు మన ప్రభు టోటల్ మన లైఫ్ ఆట మొత్తాన్ని చూసే కూర్చున్నాడు ఆయన ఇప్పుడు టెన్షన్ ఉంటే ఎవరికి ఉంటుంది ఆటలో ఉన్న అనుకుంటుంది ఆ ఆట మనకు మనకుంటుంది ఫ్రెష్గా ఆల్రెడీ చూసేసి అందుకే ఆయన ప్రశాంతంగా ఉండు అంటాడు ఆయన కూడా ప్రశాంతంగా ఉంటాడు నేను కూడా ప్రశాంతంగా ఉండు అంటాడు ఏం ప్రశాంతం తండ్రి ఏమైపోతానో నాకేం అర్థం కావట్లేదు తండ్రి ఏమైద్దో ఏమో నాయనా ఎట్లా మారిపోద్దో ఏమో నాయనా మొత్తానికి సుడిగుండంలో చిక్కుకున్నట్టు ఉందయ్యా వామో ఏందో ప్రవ్వా అన్ను అంటే ఆయన చిద్విలాసంగా నవ్వుతూ ఏం కాదులే నువ్వు అట్లా వర్రీ కావద్దు ప్రశాంతంగా ఉండు అదొక దరికి వచ్చిందిలే అంటాడు ఆయన నీకు తెలియనా నీ యేసుకు తెలియనా ఆట చూసిన వారెవరు ఈరోజు నువ్వు నీ ఆట చూసుకుంటున్నావు ఆయన మొన్ననే చూశాడు నీ ఆట అసలు నువ్వు పుట్టక ముందే చూశాడంట అది విచిత్రం ఇప్పుడు చెప్పండి టోటల్ నీ లైఫ్ స్టార్టింగ్ టు ఎండింగ్ దాకా మొత్తం చూసేసిన వాడికి నువ్వు కంగారు పడతావు ప్రభో ప్రభో వామో ఏసయో అంటే ఆయన ఏదమ్మా ఏదమ్మా అంటాడా అంటాడా భయపడుకు అంటాడు ఏమంటాడు భయపడుకు నేను నీకు తోడై ఉన్నాను ఆమెన్ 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 నువ్వు ఒక్కటే చూసుకోవాల్సింది అప్ప చెప్పావా లేదా లైఫ్ అంతే ఎంతమంది అప్ప చెప్పారు బాబా ఎట్లా అప్పచెప్పారు రక్షణ పొంది దేవునికి చెందిన వారయ్యారు అయ్యారు తీసుకుని ద్వారా మారు మనసు పొంది బాబు దేవుని చెంది ఇంకా నేను పొందలేదన్న వాళ్ళు చేతులు ఎత్తండి ఇంకా నేను పొందలేదన్న నేనే లేదు చేతులు ఎత్తండి మరి మీరు ఇకనన్నా అప్పచేవుతారా ఇకనన్నా అప్పచేవుతారా ఇకనైనా మీ జీవితాన్ని ఆయన చేతికి అప్పచెప్పండి అన్న లేదన్నా నేను మారు మనసు పొందాను ఖచ్చితంగా బాబు తీసుకుంది నా జీవితాన్ని కూడా ఆయన చేతికి అప్పగిస్తాను నేను కూడా ఇక ఆయన నీడలో బ్రతుకుతాను నా గమ్యాన్ని ఆయన ఎరుగును నేను ఎరగను నా మార్గం ఎవరికి తెలుసు నా ఆయన తెలుసు ఆయన తెలుసు ఆయనే నడిపిస్తాడు ఆయనే నడిపిస్తాడు అన్నీ ఏసైకి ముందే తెలుసు అంతేకాదు నీకు అవసరంగా ఉన్నవేవో నీకు అందటానికి కావలసిన అన్ని కూడా వరుస క్రమంలో ముందే సిద్ధపరిచి ఉన్నాడు ఆ సమయం వచ్చినప్పుడు తప్పకుండా నువ్వు అందుకుంటావు నీకు దొరుకుతుంది నువ్వు అనవసరంగా దడ ఆయాసం పెంచుకోవద్దు కొంచెం రిలాక్స్గా ఉండు నువ్వు నిజంగా ఆయన నమ్మితే సంతోషంగా ఉండు ఆయన మీద డౌట్ ఉంటే అప్పుడు ఏడు ముఖం వేసుకొని తిరుగు ఓకే నువ్వు ఆయన నమ్మితే సంతోషంగా ఉండు ధైర్యంగా ఉండు నిండు బండిలాగుండు ఆయన మీద డౌట్ ఉందనుకో నీ ఇష్టం కానీ ఒకటి దేవుణ్ణి ఎరిగిన బిడ్డవై ఉండి నువ్వు మళ్ళీ భయంలో బతుకుతుంటే ఆయన్ని అవమానపరుస్తున్నట్టు అనేది మాత్రం నిజం దేవునికి మహిమ మీరు డబ్బులు లెక్కేయమని నన్ను ఇచ్చారు నాకు ఇచ్చారు నేను లెక్కేసా ఇంత ఉన్నాయని చెప్పా మళ్ళీ ఇంకొకటికి ఇచ్చి లెక్కేయమన్నారు వాడు లెక్కేసి అంతే సంఖ్య చెప్పాడు మళ్ళీ ఇంకొకడికిచ్చి లెక్కేయమన్నారు అప్పుడు నాకు ఎట్టు ఉంటుంది ఎట్టు ఆనందంగా ఉంటుందా అవమానంగా ఉంటుందా ఎందుకు అవమానం ఇతను ఈ వీడియో ఇంద్ర నాయన నన్ను నమ్మలేదు నమ్మను నాకు ఎందుకు చేయాలా కొంతమంది అంతే చేస్తారు ఇట్లాంటి అవమానాలు తగులుతాయి మనకు అక్కడక్కడ ఇంతే చేస్తారు మనల్నే నమ్మినట్టు మనకే అప్పచెప్పినట్టు షో చేస్తారు మళ్ళీ ఇంకొకరిని ఎంటర్ చేస్తారు కొన్ని జీవితాలు అంతే అది అవమానం మనకి నమ్మి డబ్బులు లెక్క వేయమన్నప్పుడు వేసి ఇచ్చాను అనుకో ఇంకంతే అయిపోవాలి అక్కడ మళ్ళీ ఇంకొకడికి ఇస్తే లేదా ఆ డబ్బులు నేను లెక్కేసి ఇచ్చిన మళ్ళీ తీసుకొని మళ్ళీ నువ్వు లెక్కేస్తే నాకు అవమానమేగా యాజ్ రీజ్గా అంతే ఫీల్ అవుతాడు దేవుడు కూడా దేవా నా జీవితం నీ చేతికి అప్పచెప్పా నీకే స్తోత్రం తండ్రి అన్న తర్వాత మళ్ళీ నువ్వు ప్రెజర్ అవుతున్నావు అనుకో ఇదిగో నువ్వు నన్ను నమ్మట్లేదు నన్ను అవమానపరుస్తున్నావు అంటాడు ఆయన ఎంతమందికి అర్థమైందో కాబట్టి అవమానపరుస్తారా విశ్వాసాన్ని బట్టి ధైర్యంగా ముందుకు సాగుతారా మన ఆట ఆయన చూశాడా లేదా మనం చూసామా ఆయన అయిపోయింది ఇప్పుడు చెప్పండి భవిష్యత్ సంభవాలు చెప్పమంటారా లేకపోతే ఈ సమస్యలు తీరే మార్గాలు చెప్పమంటారా మరి సమస్యలో సమస్యలు ఆయన చేతికి అప్పచేదాంలేనా ఆయన చూసుకుంటాడు ఆయన కూడా అదే చూస్తున్నాడు అవన్నీ నాకు చెప్పేసేయండి నేను చెప్పినవిని మీరు ముందుకు సాగండి అంటాడు ఆయన మరి ఈ సమస్యలో ప్రభు అంటే నాకు అప్ప చెప్పు నేను అది చూసుకుంటాను నేను చెప్పింది నువ్వు జాగ్రత్త పడాల్సింది జాగ్రత్త పడి అంటాడు కాబట్టి ఇక మీరు ఏ జబ్బను అప్పను కేసను సమస్యను ఇరవై నాలుగు చెప్పు నాకు నేను ఇక వినను నువ్వు కూడా పట్టించుకోవద్దు పట్టించుకోవద్దంటే నీ కాదు కాబట్టి నువ్వు పట్టించుకో మరి మేము అనిపిస్తున్నాడ మేము పట్టించుకోకపోతే అట్ట అనొద్దు ఒకవేళ నువ్వు ఆ పాయింట్కి వచ్చావు అనుకో మన ఇద్దరం కూర్చున్నావురా నీ సమస్యలు నువ్వు చెప్పు నాయ ఏం చెబుతా ఎవరికి మా ఇంటి పోయితో చూద్దాం ఇప్పుడు నీకు నాలుగైదు సమస్యలు ఉన్నాయనుకో నాకు నలభై ఐదు సమస్యలు మరి నేను చెప్పే జోక్ కాదు నువ్వు చిన్న ఫ్యామిలీని రొటేట్ చేస్తున్నావు వేల కుటుంబాలు ఉన్నాయి మరి మళ్ళా నా పెద్ద నా ఓన్ కుటుంబం కూడా పెద్ద కుటుంబం ఏం పెద్ద కుటుంబం ఒక భార్య ఇద్దరు పిల్లలు అదే కానీ కుటుంబం అనేరు లే ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ ఉంది ఆ ఫ్యామిలీని పక్కన పెడితే ఈ ఫ్యామిలీ ఇలాంటి ఫ్యామిలీలు వందలాది ఉన్నాయి నాకు సమీపంలో ఉండి నాకు దగ్గరలో ఉండే వాళ్ళకి అర్థమైద్ది నా ఇబ్బంది ఏందనేది కాబట్టి మా బాధలు నీకేం తెలుసు నేను శుభ్రంగా బట్టలు వేసుకొని వస్తున్నావు నాలుగు మొక్కలు చూస్తున్నావు పోతున్నావు మా బాధలు నీకు అర్థం అవుతాయి ఏంటంటే అట్టయితే రా ఎవరు బాధలు ఎక్కువ తేల్చుకుందా ఎవరు బాధ్యతలు ఎక్కువో ఎవరు బాధలు ఎక్కువో ఎవరికి మెంటల్ టార్చర్ ఎక్కువో ఎవరికి నిద్ర లేని రావతుల్లో ఉంటాయో తేల్చుకుందావురా అసలు నువ్వు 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 నేను నా శాపు నువ్వు వింటే నేను నేను బడే నువ్వు వింటే అన్న ఈ లెక్కన అసలు నాకు సమస్య కాదు కన్నా అని నువ్వు అనకపోతే అప్పుడు అడుగు అంతే మరి అన్నీ నెత్తి నేర్చుకున్నా నేనే ఎట్లా తిరుగుతున్నా నీ కూడా కానీ వెళ్ళే మార్గం నీదే నువ్వే వెళ్తున్నావు కానీ ఎటు పోతుందో నీకు తెలియదు కానీ నీ ముందు నడుస్తున్న ఆయనకు తెలుసు అమ్మయ్యా